Hari ఓం. Vedanta Vignanamu పాఠము 69. బ్రహ్మలోక ప్రాప్తి బ్రహ్మజ్ఞానము సర్వసంగ పరిత్యాగములనే లభ్యము అని తెలుసుకున్నాము. ధర్మార్థకామ మోక్షములని చతుర్విధ పురుషార్థములు సిద్ధించుటకు కర్మలు చేసి దేవతలను తృప్తిపరచుచున్న గృహస్థులకు మోక్షము లభించదనయే కదా అర్థము. ధర్మముతో కూడిన అర్ధకామములను సంపాదించుట శాస్త్రసమ్మతమే కదా. తనకు తన పితరులకు పుణ్యలోక ప్రాప్తి కొరకు తాను వివాహమాడవలే, ధర్మపత్ని యందు సత్సంతానం పొందవలే, ఆ విధముగా పితృరుణమును తీర్చుకొనవలే. యజ్ఞములు చేసి దేవతను తృప్తిపరచి దైవ రుణమును తీర్చుకొనవలసిన ధర్మము గృహస్థులది. కానీ ఉపనిషద్వాక్యమును సారము సన్యాసులకు మాత్రమే మోక్షప్రాప్తి. సర్వకర్మలను సమస్త కోరికలను త్యజించి ఇంద్రియ నిగ్రహణము చేసి సమాధిగ్రస్తుడై తన బుద్ధి గుహయందు అనగా సహస్రారమందు మాత్రమే పరమాత్మను సాక్షాత్కరించుకొనగల మహానుభావుడు సర్వసంగ పరిత్యాగి మాత్రమే కదా. త్యాగేనేవా అను పదమునకు అర్థం ఇదే కదా. వేదములందును ఉపనిషత్తులందును చెప్పబడిన బ్రహ్మ కేవలము నిస్సంగులకు మాత్రమే గ్రాహ్యము. ఇది నిజమే. నిర్గుణ బ్రహ్మను తెలుసుకునవలనైనా తాను కూడా నిర్గుణుడు కావలే. బ్రహ్మలక్షణములు తన యందు అందు కలగవలెను. అప్పుడు మాత్రమే జీవుడు బ్రహ్మను తెలుసుకొనగలడు. అయినచో గృహస్థుల గతి ఏమి? ఈ విషయమును మహర్షులు తీవ్రంగా ఆలోచించినారు. ఋషులు కూడా గృహస్థులే కదా. సమస్త ప్రపంచానికి ప్రారంభము మాయాశక్తి, ఆమెయే పరాశక్తి, ఆమె శివాశక్తి. ఈ పరమేశ్వరుని ఉపాసించినచో ఆమె అనుగ్రహము వలన పరమేశ్వర సాక్షాత్కారము కలిగి బ్రహ్మజ్ఞానము కలిగి తాను బ్రహ్మ అయిపోతాడు. పరమేశ్వరి ఉపాసన అంటే దేవతలను సంతృప్తిపరచుటకై తాను ధరించిన వివిధ రూపాలలో ఏదో ఒక మూర్తిని ఆరాధించవచ్చు. ఆరాధనా విధానములను మహర్షులు ఆ దేవతలకు మంత్రమును సృష్టించినారు. దేవతలందరూ దేవుళ్ళందరూ ఆరాధ్య దేవతలు కారు. వారు కూడా తప్పులు చేసినారు, పరమేశ్వరిచే దండింపబడినారు కూడా. అట్టి వారలు మనకు అమృత తత్వమును ఎట్లు ఇవ్వగలరు?
కావున పరాశక్తి ఉపాసనయే శ్రేష్టము. ఆవిడ యొక్క సింబాలిక్ రిప్రజెంటేషను శ్రీచక్రము. బాలా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చాముండేశ్వరి మొదలైన రూపములు ఆవిడ వివిధ సందర్భాలలో ధరించిన వివిధ రూపములు, ఫంక్షనల్ నేమ్స్. ఆమెయే శ్రీదేవి అనబడును. శ్రీదేవి ఉపాసన గురించి చెప్పునదియే శ్రీ విద్య. స్వస్తి.